నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేముందో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్ళిపోతే ఈరోజు AP 10th results ఉన్నాయి. 11 o'clockకి రిలీజ్ చేస్తారు. BSc apgov.inలో చూడొచ్చు, లేకపోతే సాక్షి ఎడ్యుకేషన్, లేకపోతే ఈనాడు ప్రతిభ, ఈనాడు.నెట్లో కూడా చూడొచ్చు. 24న ఇంటర్, 30న 10th results. స్పష్టత ఇచ్చిన విద్యాశాఖ, ఫలితాల విడుదలకు ఈసీఓకే అధికారుల చేతుల మీదుగా విడుదల. ఇవి తెలంగాణకు సంబంధించింది. ఇంటర్ 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలకు ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత ఏడాది కన్నా 2 వారాల ముందుగానే ఈ ఏడాది విద్యార్థుల్లో ఉత్కంఠతకు తెరదింపాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇంటర్ 10వ తరగతి పరీక్షా ఫలితాలు త్వరలో విడుదల కానున్నాయి. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్ష ఫలితాలను ఈ నెల 24వ తేదీ బుధవారం ఉదయం 11 గంటలకు విడుదల చేస్తామని విద్యాశాఖ ప్రకటించింది. క్లియర్గా ఇక టెన్షన్ ఏం లేదు, క్లియర్గా చెప్పారు. ఈ నెల 24 బుధవారం 11 గంటలకు విడుదల చేస్తారు. ఈ ఏడాది ఇంటర్ పబ్లిక్ పరీక్షలను ఇంతమంది రాసిరు. ఇకపోతే 10th class పరీక్ష ఫలితాల విడుదలపై కూడా విద్యాశాఖ కసరత్తులు చేస్తుంది. ఈ నెల 30 లేదా మే 1న ఫలితాలు వెల్లడించాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అధికారులు యోచిస్తున్నారు. అదే ఇన్ఫర్మేషన్ ఇంకో పేపర్లో 24న ఇంటర్, 25న జేఈఈ, మే మొదటి వారంలో 10th పరీక్ష ఫలితాలు అని ఇచ్చారు. ఐఐటీలు, జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించిన జేఈఈ మెయిన్ 2 ఫలితాలు ఈ నెల 25న వెల్లడించబోతున్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఈ మేరకు ఏర్పాట్లు చేస్తుంది. ఇక నోటీస్ బోర్డు విషయానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగాలు, వ్యాప్కోస్ లిమిటెడ్లో ఇంజనీర్లు, న్యూఢిల్లీలోని Water and Power Consultancy Services Limited fixed term ప్రాతిపదికన వ్యాప్కోస్ ప్రాజెక్టు పనుల్లో 275 పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇగో పోస్టులు ఇట్లున్నాయి, ఒకసారి చూడండి. కాకపోతే దానికి దరఖాస్తులు పంపాల్సిన మెయిల్ wapcos1maf@yahoo.com. దరఖాస్తులు పంపాల్సిన లాస్ట్ డేట్ 26/4 వరకు ఉంది. వెబ్సైట్ wapcos.co.in careers ASPXలో చూడొచ్చు. అర్హత పోస్టులను అనుసరించి diploma, BE, BTech, ME, MTech, బీకామ్తో work experience కూడా ఉండాలి. హాల్ హైదరాబాద్ అసిస్టెంట్ ఇంజనీర్లు ఎలక్ట్రానిక్స్, మెకానిక్స్లో ఉన్నాయి. డిగ్రీలో ఇంజనీరింగ్తో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. వయసు 36, 35 సంవత్సరాలు మించొద్దు. దరఖాస్తులకు చివరి తేదీ 8/5/2024. దరఖాస్తులను పోస్ట్ ద్వారా పంపాలి అని చెప్పారు. ఇది కూడా ఆఫ్లైన్. వెబ్సైట్ halindia.co.in career. UGC నెట్కు notification. మొదటిసారి 3 కేటగిరీల్లో దరఖాస్తులు. మే 10న దరఖాస్తులు, మే 10 వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు.
దేశంలోని వర్సిటీల్లో junior research fellow JRF, assistant professor పోస్టుల అర్హతకు దరఖాస్తులకు అర్హత పిహెచ్డిలో ప్రవేశాలకు నిర్వహించే యూజీసీ నెట్ పరీక్షకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ మేరకు యూజీసీ షెడ్యూల్ను విడుదల చేసింది. తొలిసారిగా 3 కేటగిరీలకు పరీక్షలను నిర్వహించనుంది. అంతేకాదు, 4 ఏళ్ల డిగ్రీని 75% మార్క్స్ తోటి ఉత్తీర్ణతతో పూర్తి చేసిన విద్యార్థులకు నేరుగా పిహెచ్డిలో చేరే అవకాశాన్ని కల్పించింది. మే 10 రాత్రి 11:50 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ 16న పరీక్ష ఉంటుంది. జనరల్ అభ్యర్థులకు 1150 ఉంటే general, EWS, OBC, non creamy layer అభ్యర్థులకు 600, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, థర్డ్ జెండర్ వాళ్ళకి 325 చొప్పున దరఖాస్తు ఫీజు నిర్ణయించారు. దీంట్లో పీజీలో 55% మార్క్స్ ఉన్నవారు యూజీసీ నెట్ వర్కులు, OBC, non creamy layer, SC, ST, దివ్యాంగులు, థర్డ్ జెండర్ కేటగిరీ అభ్యర్థులు పీజీలో 50% మార్క్స్ సాధిస్తే సరిపోతుంది అని యూజీసీ వెల్లడించింది. జేఆర్ఎఫ్కు దరఖాస్తు చేసేవారి వయసు ఈ ఏడాది జూన్ 1 నాటికి 30 ఏళ్ళు మించకూడదు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పిహెచ్డి కేటగిరీలకు ఎలాంటి గరిష్ట వయో పరిమితి లేదు. కాగా 2 కేటగిరీల్లో జేఆర్ఎఫ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ కేటగిరీలకు మాత్రమే పరీక్షలు జరిగేవి. కొన్ని యూనివర్సిటీలు మాత్రమే పిహెచ్డిలో ప్రవేశాలకు యూజీసీ నెట్ అర్హతను పరిగణనలోకి తీసుకునేవి. యూజీసీ నెట్తో పిహెచ్డిలో ప్రవేశాలు పొందవచ్చంటూ మార్చి 28న యూజీసీ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఆ మేరకు మొదటి కేటగిరీలో జేఆర్ఎఫ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పిహెచ్డీలకు అర్హత, రెండో కేటగిరీలో జేఆర్ఎఫ్ మినహా మిగతా 2 అంశాలకు, మూడో కేటగిరీలో కేవలం పిహెచ్డీలో ప్రవేశాలకు నెట్ పరీక్షను నిర్వహిస్తున్నట్లు తాజా నోటిఫికేషన్లో వెల్లడించారు. ఇకపోతే 4 ఏళ్ల డిగ్రీతో పిహెచ్డి 75% మార్క్స్ తోటి ఉంటే ఎస్సీ ఎస్టీ వాళ్లకు 70% మార్క్స్ తోటి పాస్ కావాలి. వీరు మూడో కేటగిరీ కేవలం పిహెచ్డికి మాత్రమే అర్హులు. జేఆర్ఎఫ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హత ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఎన్టీఏ నుంచి extension of last date for submission of online application for exam for common management admission test CMAT గురించి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే 23 ఏప్రిల్ ఎల్లుండి లాస్ట్ డేట్ ఉంది. 9:50 వరకు టైము ఒకసారి చూసుకోండి. ఇగో ఇది వెబ్సైట్లు. ఇంకోటి కూడా ఉంది, last date for submission of online application for entrance exam for joint integrated programme into management admission test JIPMAT. దీనికి కూడా లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే 22 ఏప్రిల్, ఈరోజే 9:50 వరకు టైం ఉంది. సారీ, 22 ఏప్రిల్ నుంచి 28 ఏప్రిల్ వరకు డేట్ ఎక్స్టెండ్ చేసిర్రు. రాత్రి 9:50 వరకు అప్లై చేసుకోవచ్చు.
ఇంకపోతే ఇంకోటి కూడా ఉంది, public notice. CUET CUET exam schedule ఇచ్చారు. ఎప్పటి నుంచి అంటే 15th మే నుంచి 24th మే వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ దానికి సంబంధించిన షెడ్యూల్ 15, 16 ఇంగ్లీషు ఇట్లా సబ్జెక్టులు ఒకసారి చూడండి క్లియర్గా. మెల్లగానే స్క్రోల్ చేస్తున్నాను. 21 మే లాంగ్వేజ్లు ఉన్నాయి, 22 సబ్జెక్టులు ఉన్నాయి, ఆంథ్రోపాలజీ ఇవన్నీ. 24 మే ఇంట్లో కూడా లాంగ్వేజ్లు ఉన్నాయి. ఇకపోతే కేంద్రంలో మెడికల్ ఆఫీసర్లు UPSC CMSC 2024 notification విడుదల. కేంద్ర ఆరోగ్య శాఖ పరిధిలో మెడికల్ ఆఫీసర్ పోస్టులు మొత్తం 4 విభాగాల్లో 827 ఉద్యోగాల భర్తీ. ప్రారంభ శాలరీ 56,100 నుంచి 1,77,500 ఉంటారు. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ తోటి కేంద్రంలో ఉన్నత స్థాయి కొలువు స్వాగతం పలుకుతుంది. UPSC combined medical services examination 2024కు notification విడుదల చేసింది. దీని ద్వారా కేంద్ర ఆరోగ్య శాఖ పరిధిలోని పలు విభాగాల్లో మెడికల్ ఆఫీసర్లుగా ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు. రాత పరీక్ష, పర్సనాలిటీ ఇట్లున్నాయి. దీనికి ముఖ్య సమాచారం విషయానికి వస్తే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఈ నెల 30 ఉంది. ఆన్లైన్ ఎడిట్ ఆప్షన్ మే 1 నుంచి 7 వరకు ఉంటుంది. CMSC పరీక్ష తేదీ జూలై 14. తెలుగు రాష్ట్రాల్లో పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నం. వెబ్సైట్ upsc.gov.in ఈ దాంట్లో చూడొచ్చు. Doctor YSR architecture and fine arts university AP నుంచి common entrance test adecet 2024 being conducted on behalf of APSCHE. మనకు ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీ అడ్మిషన్లు లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే 22/5 తారీఖు, సారీ 22 5వ నెల, వచ్చే నెల 2024 లాస్ట్ డేట్. ఈ రేపటి నుంచి అప్లికేషన్లు స్టార్ట్ అవుతాయి. ఇగో ఇది వెబ్సైట్. నీట్ పీజీ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ డిగ్రీ దాంతో క్వాలిఫికేషన్ ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చే నెల 6వ తారీఖు. Exam date 23/6. NLC India limited Kadaluru జిల్లాలో 34 పోస్టులు. ఇగో పోస్టులు ఇట్లున్నాయి. డిప్లొమా పోస్టులు, పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో 12th pass, ITI, diploma లేకపోతే డిగ్రీ పాస్ కావాలి. వయసు 1/3/2024 నాటికి 35 ఏళ్ల సంవత్సరాలు ఉండాలి. దరఖాస్తు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. nlcindia.in website. Online దరఖాస్తులకు చివరి తేదీ ఈ నెల 24. ఎంఎస్ఎంఈలో డిప్లొమా కోర్సులో ప్రవేశాలు. హైదరాబాద్లోని central institute of tool design CITD సూక్ష్మ చిన్న చిన్న మధ్య తరహా పరిశ్రమ, దీంట్లో డిప్లొమా కోర్సులకు అడ్మిషన్లకు దరఖాస్తులు కోరుతున్నారు. కోర్సుల వివరాలు ఇట్లున్నాయి. మనకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే వచ్చే నెల 20 తారీఖు లాస్ట్ డేట్. ఎగ్జామ్ డేటు వచ్చే నెల 26కి. CITD India ORG వీళ్ళ వెబ్సైట్. టెట్కు గత ఏడాది కంటే తగ్గిన దరఖాస్తుల్లో ఈ ఏడాది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వారి దరఖాస్తులు ఉన్న చెప్పని టెట్ అధికారులు. మరి ఎందుకు తగ్గినాయి అంటే 1000 రూపాయలు ఫీజు పెట్టారు కాబట్టి, తర్వాత at the same time groups ఉన్నాయి, తర్వాత డిఎస్సి కూడా డేట్ ఇచ్చారు కాబట్టి మొత్తం తగ్గిపోయినాయి. Medical IIT quota medical material సిద్ధం. ఇగో ఈ నంబర్కి మనకు IITF MEDF అని టైప్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. 6th, 7th, 8th, 9th, 10th తరగతులకు స్టడీ మెటీరియల్ అసైన్మెంట్లు సిద్ధం చేసిరంట. Maths, physics, chemistry, biology foundation మెటీరియల్ను డిజిటల్ మొబైల్ వర్షన్లో వాట్సాప్ ద్వారా పొందొచ్చు. పీడిఎఫ్లు పంపిస్తారు. టెక్నికల్ గ్రాడ్యుయేట్లకు ఆర్మీ ఆహ్వానం. బీఈ బీటెక్ విద్యార్హతతో ఆర్మీలో కొలువుదీరే అవకాశం వచ్చింది. ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న వారు, తర్వాత చివరి ఏడాది చదువుతున్న వారు టెక్నికల్ గ్రాడ్యుయేట్స్ కోర్సు టీజీసీలో ఇండియన్ ఆర్మీ ఆహ్వానిస్తుంది. సర్వీస్ సెలక్షన్ బోర్డు SSB ఇంటర్వ్యూతో నియామకాలు ఉంటాయి. ఎంపికైన వారికి శిక్షణ సమయంలో స్టైఫండ్ కూడా ఇస్తారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకో వీడియోలు ఉంటాయి, చూడండి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మే 9 మధ్యాహ్నం 3 గంటల వరకు స్వీకరిస్తారు. joinindiaarmy.nic.in. ప్రవేశాలు నీట్ పీజీ ఇందాక చూసినాం. ఐపీఆర్లో young professionals, Indian Institute of Pulses Research కాన్పూర్లో temporary బేస్లో అప్లికేషన్లు అడుగుతున్నారు. ఇవి ఇట్లున్నాయి. దీనికి లాస్ట్ డేట్ ఇంటర్వ్యూలు ఉన్నాయి 23, 24, 25, 26. Website iipr.icar.in. Admissions MTech MBA program in NIFTEM Kunali. Food technology, entrepreneurship, management దీంట్లో master of technology, master of business administration MBA. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్లకి వచ్చే నెల 15 తారీఖు. వెబ్సైట్ ఇది. వాకిన్స్ ఉన్నాయి AIASL వడోదరలో. ఈ విధంగా పోస్టులు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. క్వాలిఫికేషన్ SSC 10th, తర్వాత 10+2 inter, diploma, degree, PG, valid HMV heavy motor licence కూడా ఉండాలి. వాకిన్లు ఉన్నాయి 2, 3, 4, 5, 6, 7 మే 2024. వెబ్సైట్ ఇది. ఐఐటి నీట్ పేరుతో వేల కోట్ల దందా. ఇది పేరు చెప్తున్నారు, వేల కోట్లు దండుకుంటున్నారు అన్నమాట. మరి ఎంతవరకు ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఇక దేవునికి ఎరుక. కాబట్టి వీటి విషయాలపై గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. ఇవి ఈ రోజుకి సంబంధించిన పేపర్ ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.